ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి 2026 12 రాసుల వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు భవిష్యవాణి తెలుసుకున్నాము, అలాగే మనము ఎలా ఉంటుంది ప్రకృతి పరంగా అన్ని వివరాలు కూడా తెలుసుకున్నాం కదా గురుగారు.
శ్రీమాత్రే నమః.
రాసుల పరంగా ఏ విధంగా ఉంటుంది, ఇండివిజువల్ రాశి గురించి తెలియజేస్తారా గురుగారు?
డిసెంబర్ 5వ తారీఖు 2025 రోజున ఆ రోజుటికి గ్రహస్థితి ఏముంది, డిసెంబర్ 6వ తారీఖు కింద లెక్క వేసుకుందాం. ఆ రోజు గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితిలో ఉండేటువంటి మేజర్ 4 గ్రహాలు జూన్ 3వ తారీఖు వరకు ఆ గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి, ఏ మార్పు ఉంటుంది.
జూన్ 3.
సో ఫస్ట్ మిథున రాశిలో గురుగ్రహం ఉంటాడు, మీన రాశిలో శనిగ్రహం ఉంటాడు, శతభిష నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రహం ఉంటాడు, సింహరాశిలో కేతుగ్రహం ఉంటాడు. ఈ 4 గ్రహాలు 2026 మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి. ఒక్క గురుగ్రహము జూన్ 3వ తారీఖు తర్వాత గురువు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అవుతాడు జూన్ 3 తర్వాత. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రాశి ఫలాలు ఏంటంటే 2026 డిసెంబర్ 5వ తారీఖు 2025 నుంచి మొదలయ్యి జూన్ 3వ తారీఖు 2026 వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
26 ఖచ్చితంగా తప్పు
మళ్ళీ జూన్ 3వ తారీఖు తర్వాత మళ్ళీ మొత్తం స్ట్రాటజీ మారుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక రాశి ఫలాలు చేస్తాను. అప్పుడు అది కూడా 2026 కాకపోతే హాఫ్ ఆఫ్ the 2026 ఒక వేరియేషన్ ఉంటుంది, మళ్ళీ 2026 హాఫ్ ఆఫ్ the variation వేరే ఉంటుంది.
ఖచ్చితంగా
ఓకే, ఇవే రాశి ఫలాలు మారుతాయి.
అప్పటి వరకు ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
సో ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ జన్మ నక్షత్రం ఏందో తెలుసుకొని ఇక మీరు 2026 రాశి ఫలాలు చూడండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సర పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, వీళ్ళకి మేషరాశి వారికి వెనకనే శనిగ్రహం ఉంటాడు, వెనకుంటాడు.
వెనకనే
అంటే మీనరాశిలో శనిగ్రహం ఉంటాడు. మీనరాశిలో శనిగ్రహం ఉండి ఏం చేస్తాడు అంటే, శని మహారాజు గట్టిగా పట్టుకొని తంతాడు, ఇంకా బెల్ట్ పట్టుకొని వీపులో కొట్టినట్టుగానే కొడతాడు.
అయ్యో
ఇంకా దుఃఖం స్టార్ట్ అవుతుంది. మేషరాశి వారికి దుఃఖం, విపరీతమైన దుఃఖం ప్రారంభమవుతుంది.
మేషంబ
Because ఈ వాడికి ఏలినాటి శని యొక్క ప్రభావము పూర్తిగా, నేను మధ్యలో చెప్పాను మీకు, ఏలినాటి శని ఇట్లా వచ్చి ఒకసారి టచ్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ మీకు ఆఫర్ ఇస్తాడు.
అవును, ఈసారి పట్టు గట్టిగా
ఇప్పుడు అట్లా లేదు, ఇంకా అయిపోయింది, ఇక ఆఫర్ అయిపోయింది. ఇంకా పట్టుకున్నాడు అంటే ఇంకా 7.5 సంవత్సరాలు వదలడు.
7.5 సంవత్సరాలు.
సో మేషరాశికి పూర్తిగా ఏలినాటి శని ప్రారంభం అయ్యింది. ఇప్పుడు నవంబర్ 24 నుంచే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూర్తిగా రుజుగతుడై ఉంటాడు శని, రుజుగతుడై ఉంటాడు, ఇంకా వక్రగతి ఉండదు శుక్రుడు శనికి. కాబట్టి ఇప్పుడు మేషరాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు.
గురుగారు.
అట్లాగే ఎలాంటి ఫినాన్షియల్ అగ్రిమెంట్ చేసుకున్నా అగ్రిమెంట్స్ ఏం చేసుకోకూడదు. అగ్రిమెంట్ ఏమైనా మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారు, నేరుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, నో అగ్రిమెంట్స్. ఎందుకోసమంటే అగ్రిమెంట్స్ మే కొలాప్స్.
ఓకే, చేసుకుంటే డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు గురు.
డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, కానీ అగ్రిమెంట్లు పనికిరావు. ఏదో డిస్ప్యూట్ పేపర్ ప్రాపర్టీలను అవన్నో అవన్నోను ఇప్పుడు అంతా నెత్తి మీద కూర్చుంటాడు శని. కూర్చొని ఏం చేస్తాడు అంటే మొత్తం శని ఏలినాటి శని అంటే అర్థం ఏంటంటే నెత్తి మీద నుంచి కాళ్ళ మీద వరకు వస్తాడు.
ఓకే.
సో కాళ్ళ మీద ఎవరికి ఉన్నాడు అంటే ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి కాళ్ళ మీద ఉంటాడు శని.
ఓకే గురు. కుంభరాశి వారికి ఇప్పుడు.
అంటే 3 స్థానాలు చూసుకోవాలి. ఒకటి ఇక్కడ నుంచి ఇక్కడి వరకు, ఇక్కడి నుంచి నాభి వరకు, నాభి నుంచి కింది వరకు. సో 3 స్థానాలు ఉంటాయి శనిగ్రహానికి. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకేమో కాళ్ళ మీద ఉంటాడు, మీనరాశి వాళ్ళకేమో కడుపు మీద ఉంటాడు, మేషరాశి వారికేమో నెత్తి మీద ఉంటాడు.
మేష్ కాళ్ళ మీద. ఓకే గురు.
మళ్ళీ దీన్ని నక్షత్రాస్ వైజ్గా మనం డివైడ్ చేసుకోవాలి. మళ్ళీ నక్షత్రాస్ వైజ్గా డివైడ్ చేసుకుంటే ఏవైతే 9 నక్షత్రాలు వస్తాయో 9 నక్షత్రాన్ని కరెక్ట్గా డివైడ్ చేసుకుంటే ఆ ఒక్కొక్కరు కడుపు మీద ఎవరుకున్నారు, కాళ్ళ మీద ఎవరుకున్నారు, గుండెల మీద ఎవరుకున్నారు, ఇవన్నీ వస్తాయన్నమాట.
తెలిసిపోతుంది.
కాబట్టి మీన రాశి వారు అసలు మిస్ అవ్వద్దు. మీన రాశి వారికి చెప్తాను నేను, మిస్ అవ్వద్దు.
తప్పకుండా గురు.
సో మేషరాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఒక్కసారి మేషరాశి వాళ్ళు మీరు ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఎవరున్నారా అని ఇట్లా చెయ్యి అడగండి.
ఓకే. డెఫినెట్.
ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఉన్నారా అండి అని అడగండి, లేదంటే మకర రాశి వాళ్ళు ఎవరున్నారా అడగండి.
మకర.
మకర కుంభరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని స్టార్ట్ అయిపోయి 5 ఏళ్ళు అయిపోయింది కదా, కాబట్టి వాళ్ళని ఒక్కసారి కదిపి ఏమైంది మీకు 5 ఏళ్ల క్రితం ఏమైంది అని అంటే వాళ్ళు ఏడ్చడం స్టార్ట్ చేస్తారు.
ఓకే గురు.
వాళ్ళని అడిగేటప్పుడే కర్చీఫ్ చేతిలో పెట్టుకుని అడగండి, వాళ్ళు చెప్తారు శని ఏమేం చేశాడు, ఎట్లెట్లా పెట్టాడు అని చెప్తారు. కాబట్టి మేషరాశి వారు they are going to experience in the life the miseries. Miseries అనేవి వాళ్ళకి స్టార్ట్ అవబోతున్నాయి. అందులోపల మెయిన్గా ఈ సంవత్సరం ఫినాన్షియల్ డిసిషన్స్ ఏవి తీసుకోకూడదు. ఈ సంవత్సరం అంతా కూడా కష్టపడాలి అన్న ఆలోచనలోనే ఉంటారు. ఎంత కష్టపడితే అంత మంచిది, ఎంత ఫినాన్షియల్ డీల్స్కి దూరం ఉంటే అంత మంచిది.
దూరంగా ఉండాలి.
ఏ ఫినాన్షియల్ డీల్ చేసుకున్నా కంప్లీట్గా దాంట్లో ఏ ఒక్క పర్సెంట్ కూడా ఫ్రాడ్కి ఛాన్స్ ఇవ్వకూడదు.
ఓకే గురు.
1% కూడా ఛాన్స్ ఇవ్వకూడదు. ఇప్పుడు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుంటున్నారు, అది ఏదో డిస్ప్యూట్ ప్రాపర్టీ వాడు మీకు చెప్పకుండా అమ్ముతాడు. మీకేంటంటే తొందరపాటులో కొనుక్కుంటారు. ఎందుకోసం ఇప్పటి వరకు మీకు గురుగ్రహము చాలా సంపద ఇచ్చాడు మేషరాశి వారికి.
ఇక మీదట
ఇప్పుడు ఆ సంపద అంతా లాగేస్తాడు శని. కాబట్టి మేషరాశి వారు సంపద విషయంలో, అగ్రిమెంట్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. కోపం బాగా తగ్గించుకోవాలి. ఎక్కడ కూడా ఎవరితోటి గొడవలు పెట్టుకోకూడదు. ఏదున్నా శాంత స్వభావంతో ఉండండి. విపరీతంగా కష్టపడండి. ఇప్పుడు ఎంత కష్టపడితే మీకు అంత మంచిది. కష్టపడడానికి మీ మైండ్ సెట్ని రెడీ చేసుకోండి. తిట్లు తినడానికి కూడా మీ మైండ్ సెట్ని రెడీ చేసుకోండి. ఈగోని చంపుకోవడానికి మీ మైండ్ సెట్ని రెడీ చేసుకోండి. అత్యాశని పూర్తిగా వదిలిపెట్టండి.
ఈ ఎంత మీరు రియలిస్టిక్గా ఉంటే మీకు అంత మంచిది. నేనైతే ఏం చెప్తాను అంటే మేషరాశి వారు ఇమీడియట్లీ ఈ డిసెంబర్ 6వ తారీఖు నుంచి ఒక మంచి అడ్వకేట్ తోటి ఫ్రెండ్షిప్ చేయండి.
ఒక మంచి అడ్వకేట్తో
మీకు చట్టాలు తెలుసుకోండి. ఎందుకోసమంటే మనకి అవగాహన లేనితనంతో మనం పోతాం. ఇప్పుడు నాకు వన్ ఆఫ్ the client ఉండే, ఆయనకి ఏలినాటి శని స్టార్ట్ అయింది. ఆయన ఒక ఇప్పుడు డాక్టరు, ఆయన ఏదో సర్జరీ చేశాడు.
ఓకే.
ఆ పేషెంట్ ఆల్రెడీ ఆల్కహాల్ తాగి హాస్పిటల్కి వచ్చాడు. సో సర్జరీలో కొంచెం ఇదైపోయింది, చనిపోయాడు. కథం. ఆ డాక్టర్ని మొత్తం పట్టుకొని వాళ్ళ కుల సంఘాలు ఇంకా ఉంటారు కదా, మొత్తం ఆయన దగ్గర నుంచి మనిషికి ఒక్కడు రావడం, నీ మీద న్యూస్ రాస్తా అని చెప్పడం, ఒక లక్ష రాకపోవడం, ఇంకో 5 లక్షలు, ఇంకోటి 10 లక్షలు, అందరూ వేసుకొని వెళ్ళిపోయారు.
మొత్తం ఇలా
ఆయనకు అవగాహన లేదు. అదే ఒక అడ్వకేట్ కనుక పరిచయం ఉండి ఏం పర్వాలేదు నేనున్నాను, మీరు వీళ్ళు ఎవ్వరికి భయపడకండి అని అంటే అయిపోతుండే. ఆయన భయపడ్డాడు, అందరూ ఆయన భయాన్ని క్యాష్ చేసేసుకున్నారు.
కానీ ఆ విధంగా
కాబట్టి మేషరాశి వారు భయపడకండి, అవగాహనతో ఉండండి. ఇప్పుడు భయపడే టైం, ఇప్పుడు భయపెట్టే టైం, మిమ్మల్ని అందరూ భయపెడతారు. సో భయపడకుండా గట్టిగా నిలబడండి. అవగాహనతో, జ్ఞానముతో ఏదైనా సాధించవచ్చు. ప్రశాంతతతో మీ జీవితం లోపల, అంటే ప్రశాంతమైన చిత్తం, ఏది ఏం జరిగినా నో రియాక్షన్, ఓన్లీ కామ్, ఒక స్మైల్, అంతకుమించి ఏం ఉండకూడదు. ఇది మేషరాశి.
ఏమైనా పరిహారాలు ఉంటాయా గురువు గారు?
మేషరాశి వారు ప్రధానంగా ఈ సంవత్సరం తప్పకుండా మీ జన్మ నక్షత్రంలో, అంటే అశ్విని, భరణి, కృత్తిక, మీ జన్మ నక్షత్రాల్లో ఆ నక్షత్రం వచ్చిన రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేట్టుగా ప్లాన్ చేసుకోండి. ఆ ముందు రోజు అంటే మీనరాశిలో శని ఉన్నాడు కాబట్టి, శని మీనరాశిలో ఉన్నప్పుడే, అంటే మీనరాశి నక్షత్రాలు ఏవైతే ఉంటాయో అవేంటి, పూర్వభాద్రపద, ఉత్తర భాద్రపద, రేవతి, ఆ నక్షత్రాలలో మెట్లెక్కండి. మెట్లెక్కి హాయిగా స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకోండి. అంటే ముందు రోజు మెట్లెక్కండి, నెక్స్ట్ డే మీ జన్మ నక్షత్రంలో స్వామివారిని దర్శనం చేసుకోండి. అది కాకుండా ఒక మాల దొరుకుతుంది, నీలాల మాల.
నీలాల మాల.
అదేంటంటే మేము మయూరమాల అని అంటాం.
ఓకే గురుగారు.
మీ శారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ ఉంటుంది మయూరమాల.
మయూరం.
ఆ మయూరమాలని మెడలో ధరిస్తే ఇవి ఏ నెగిటివ్స్ వచ్చినా కానీ మీకు అది ప్రొటెక్ట్ చేస్తుంది, మయూరమాల ప్రొటెక్ట్ చేస్తుంది.
ఓ.
So I suggest to wear మయూరమాల to Kumbha, Meena, Mesha, మూడు రాష్ట్రాల వాళ్ళకి నేను మయూరమాల సజెస్ట్ చేస్తాను.
కుంభ, మీన, మేష.
వీళ్ళు మయూరమాల వేసుకోవాల్సిందే. సో మేషరాశి వారు పక్క మయూరమాల మెడలో వేసుకోండి. ఒకవేళ ఏ నెగిటివ్స్ వచ్చినా కానీ మిమ్మల్ని అది ప్రొటెక్ట్ చేసి మీ మైండ్ సెట్ అరే కామ్గుండ్రా, ఏదో జరిగేటట్టుందిరా అనేటట్టు మిమ్మల్ని ఆపుతుంది. అంటే ఆపింది అని అంటే అది ఆలోచన చేసుకోవాలి అని అర్థం. సో మయూరం
మన దగ్గర కూడా తీసుకోవచ్చా గురువు గారు? బయట
నా వెబ్సైట్లో దొరుకుతాయి అవి. ఎక్కడ నేను చెప్పే ప్రోడక్ట్స్ ఎక్కడ కూడా మీకు బయట దొరకవు.
మన దగ్గర Pradeep Joshi.
అది pradeepjoshi.com వెబ్సైట్లో దొరుకుతుంది. ఎందుకు నేనంటే ఇవి నేను రీసెర్చ్ చేశాను కాబట్టి నేను ఇస్తున్నాను.
అవును గురుగారు.
నేను ఎంతో రీసెర్చ్ చేసి వరల్డ్ టూర్లో మేము అక్కడిక్కడికి వెళ్ళి ఇది ఏది చేస్తే బాగుంటుంది అంటే నా దగ్గర దాదాపు వేల మంది క్లయింట్స్ వచ్చారు.
అవును గురు.
సో నేను ప్రతి ఒక్కళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకి నేను సొల్యూషన్ ఇచ్చాను కాబట్టి, వాళ్ళకి ఎలా జరిగిందని తెలుసుకున్నాను కాబట్టి, నా రీసెర్చ్ సక్సెస్ అయింది కాబట్టి నేను నా వెబ్సైట్లో పెట్టి మీకు సేల్ చేస్తున్నాను.
అవును.
ప్రశాంతంగా తీసుకోండి, జీవితాన్ని ప్రశాంతంగా గడపండి.
తప్పకుండా గురుగారు. నమస్కారం.
శ్రీమాత్రే.